ఈరోజు గోనబావి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్థసారథి మాట్లాడుతూ, నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఆదోని రూపురేఖల్ని మారుస్తాను. రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీ, నీటి వసతులు కల్పిస్తాను. వలసల్ని నిర్మూలిస్తాను. ప్రతి ఒక్కరి చేతి నిండా పనిని కల్పిస్తాను. సంక్షేమ పథకాలను ఇస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను అని ఉమ్మడి అభ్యర్థి పార్థసారథి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారు, భాస్కర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, బీజేపీ ప్రకాష్ జైన్ మరియు బీజేపీ, జనసేన, టీడీపీ సీనియర్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల మంచి గురించి ఆలోచన చేయాలి. ఎమ్మెల్యే అంటే ప్రజలకు కావాల్సిన పనులు చేయాలి. ఎమ్మెల్యే అంటే పైనుంచి వచ్చే డబ్బుల్ని కింద వాళ్ళకు సక్రమంగా చేర్చాలి. ప్రజల బాగోగులు చూడాలి. ప్రజలను కన్న బిడ్డల్లాగా చూసుకోవాల్సింది పోయి ఈ రోజు నువ్వు చేస్తున్న పనుల వల్ల ప్రజలు అల్లాడిపోతున్నారు కదా సాయి ప్రసాద్ రెడ్డి గారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆదోన్ని కాపాడుకోవాలి, ఈ గ్రామాన్ని కాపాడుకోవాలి, ఈ గ్రామంలో ఉన్న పేదరికం పోవాలి, ప్రతి కుటుంబం బాగుండాలంటే నరేంద్ర మోదీ గారు పంపించే నిధులైనా సరే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులైనా సరే ఇక్కడ చేర్చాల్సిందే, ఇక్కడ అందరినీ బాగు చేయాల్సి ఉంది. ఈ ఊరిని బాగు చేసుకోవాలన్నా, ఆదోనిని బాగు చేసుకోవాలన్నా తప్పనిసరిగా ఈ ఎమ్మెల్యే పోతే తప్ప, ఆయన ఒకసారి ఎమ్మెల్యే కాదు, 2 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు ఎమ్మెల్యే, 15 సంవత్సరాలుగా ఆయన ఎలగబెట్టింది ఏమీ లేదు. ఈ ఊరికి ఏం ప్రయోజనము లేదు. ఒక్కసారి ఆలోచన చేయండి. 3 పార్టీలు కలిసి, ఒకవైపున తెలుగుదేశం పార్టీ, ఒకవైపు జనసేన పార్టీ, మూడోది భారతీయ జనతా పార్టీ, అన్ని పార్టీలు కలిపి రాక్షసులతో పోట్లాడుతా ఉన్నాం. వాళ్ళని గద్దె దించాలంటా ఉన్నాం. ప్రజల వైపు నుంచి పోట్లాడుతా ఉన్నాం, మీకోసం పోట్లాడుతా ఉన్నాం, మీ కుటుంబాల కోసం మేము పోట్లాడుతా ఉన్నాం తప్ప మాకేం స్వార్థం లేదు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆశీర్వదించండి, ఒక్కసారి మార్పు గురించి చూడండి, కమలం గుర్తు మీద ఓటేయండి, ఈ ఊరిని మార్చి చూపిస్తాం. అవసరమైతే నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి నిధులు తీసుకొని వస్తాను, రాష్ట్ర ప్రభుత్వంతో పోట్లాడి డబ్బులు తీసుకొని వస్తాను. ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసి ఆదోనిని ఒక మోడల్గా తీర్చిదిద్ది ఈ గ్రామానికి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసే బాధ్యతని నేను తీసుకుంటానని మిమ్మల్ని నన్ను ఆశీర్వదించమని సెలవు తీసుకుంటాను. నేనే సొంత ఫ్యాక్టరీలో మందు తయారు చేసి జనాలకందరికీ వదులుతా ఉన్నాడు. ఆయన అట్లా చేస్తే ఇక్కడున్న సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమైనా తక్కువ తిన్నాడా? ఆయన కూడా మొదలు పెట్టినాడు. పక్క రాష్ట్రం నుంచి మందందా తీసుకొని వచ్చి తన అనుచరుల దగ్గర దుకాణాలు పెట్టించి గ్రామ గ్రామంలో నకిలీ మద్యం అమ్ముతా ఉన్నాడు. ఇది ఏం పని సాయి ప్రసాద్ రెడ్డి గారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా చేయడం ఎమ్మెల్యేకి కరెక్టేనా అని అడుగుతా ఉన్నా.
అంతెందుకు మూడో పథకం అంటున్నాం, ఆరోగ్యశ్రీ పథకం అంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యంగా ఉండాలని, కుటుంబంలో ఏదైనా జబ్బులు వస్తే, ఆపరేషన్లు వస్తే ఉచితంగా చేయాలని హాస్పిటల్లో ఆ కార్డులు ఇస్తా ఉన్నారు. ఆరోగ్యశ్రీ కార్డు అని ఇస్తున్నారు. అది తీసుకెళ్తే సగం డబ్బులే వస్తాయి, సగం డబ్బులు రావని చెప్తున్నారు హాస్పిటల్లో. ఇవన్నీ కాదని నరేంద్ర మోదీ గారు ఆయుష్మాన్ భారత్ అనే ప్రత్యేకమైన కార్డులు పంపిస్తా ఉన్నాడు. కుటుంబానికి 5 లక్షల రూపాయల వరకు కూడా ఏం ఆపరేషన్ చేసినా సరే, ఏం చికిత్స చేసినా సరే ఉచితంగా చేయమని నరేంద్ర మోదీ గారు చెబితే, ఏమయ్యా సాయి ప్రసాద్ రెడ్డి గారు, ఈ ఊర్లో 2 లక్షల మంది ఓటర్లు ఉన్నారు, సుమారుగా 75,000 కుటుంబాలు ఉన్నాయి, కుటుంబానికి ఒక కార్డు ఉచితంగా ఇవ్వమని నరేంద్ర మోదీ గారు ఇస్తే నీకు ఇవ్వడానికి ఏమి నొప్పయ్యా అని అడుగుతా ఉన్నా. ప్రజలు సంతోషంగా ఉంటే, ప్రజలు పథకాలు తీసుకుంటుంటే నీ కంటికి నిద్ర పడతా, నిద్ర పట్టకుండా పోయిందా అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారు చేయాల్సిన పనులు కాదా? మీరందరూ ఆలోచన చేసుకోండి. ఇంటికి నీళ్లు ఇవ్వాలన్నా, ఇల్లు కట్టించుకోవాలన్నా, రోడ్లు వేయాలన్నా, ఆరోగ్యం బాగుండడానికి కార్డులు ఇవ్వాలన్నా, ఇంటికి గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలన్నా, పెన్షన్లు ఇవ్వాలన్నా, సరైన టైంకి జీతాలు ఇవ్వాలన్నా, ఇవన్నీ కూడా ఎమ్మెల్యే దగ్గర ఉండి ఇక్కడ ఉన్నటువంటి 75,000 కుటుంబాలకి 2,50,000 మంది ఓటర్లని కన్న బిడ్డల్లాగా చూసుకోవాల్సిన సాయిప్రసాద్ రెడ్డి గారు ఈ రోజు రౌడీ ఎమ్మెల్యే లాగా తయారైనాడు. ఈ ఊర్లో ఎవరన్నా ప్రశ్నిస్తే ఏమయ్యా ఈ పనులన్నీ చేయట్లేదంటే పోలీసులు పంపిస్తా ఉన్నాడు, కేసులు పెట్టిస్తా ఉన్నాడు, జనాల్ని కొట్టిస్తా ఉన్నాడు, ఇంకోటి చేయిస్తా ఉన్నాడు.
ఇప్పుడు చాలామంది, నేను అక్కడ ఒక 20 మంది స్త్రీలు ఉంటే వాళ్ళకి చెప్పాను, ఇప్పుడు 18 సంవత్సరాల వయస్సున్న అమ్మాయి నుంచి 59 సంవత్సరాలుగా, 18 ఏళ్ళ నుంచి 59 సంవత్సరాలు వయసు ఉన్న ప్రతి ఒక్క స్త్రీకి నెలకి 1500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. నెలకి 1500. ఇప్పుడు 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ వయసున్న సుమంగళులకి ఎక్కడా కూడా లేదు. కానీ ఈ ప్రభుత్వంలో, రేపు ఏర్పడే ప్రభుత్వంలో నెలకి 1500 ప్రకారము మీకు కంటిన్యూగా వేస్తాం. అదేవిధంగా ఇప్పుడు అమ్మ బడి ఉంది. అమ్మ బడి స్టార్టింగ్లో ఒక ఇంట్లో ఇద్దరికి ఇస్తారని ఇప్పుడు ఒకరికే పరిమితమైంది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇంట్లో ఒక భార్య భర్తకి నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు స్కూల్ పోతుంటే కూడా సంవత్సరానికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి ఒక్కొక్క అబ్బాయి అమ్మాయికి 15,000 రూపాయలు ఇస్తాం. అదేవిధంగా ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తాం రైతు బంధు కింద. అదేవిధంగా దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువకులు లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వ పరంగా కానీ, ప్రైవేట్ పరంగా కానీ ఉద్యోగ అవకాశాలు వచ్చేంత వరకు ప్రతి ఒక్క నిరుద్యోగ ఈ వీళ్ళందరు కూడా, అన్ఎంప్లాయిడ్స్ యూత్ అందరు కూడా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. మరి గతంలో